నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ మనిషి విలువ. చిన్న కొడుకు లక్షలు సంపాదిస్తున్నాడని చిన్న కొడుకుని కోడల్ని నెత్తిన పెట్టుకొని పెద్ద కొడుకుని కోడల్ని పని మనుషుల్లా చూసే ఆ అత్తగారికి విలువివ్వాల్సింది డబ్బులకి కాదని మనుషులకని ఏ విధంగా తెలిసొచ్చిందో ఈ కథలో మనం విందామండి. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ రోజు లలితాదేవి గారి ఇల్లంతా సందడిగా ఉంది. తన పెద్ద కొడుకుకి పెళ్లి సంబంధం చూడ్డానికి అందరూ కలిసి వెళ్ళబోతున్నారు. ఇంట్లో అందరూ హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నారు. లలితాదేవి గారికి పెళ్ళై ముప్పై మూడేళ్ళయ్యింది. ఆవిడకి ముగ్గురు పిల్లలు. పెద్ద కూతురికి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. పెద్ద కూతురు అల్లుడు కలిసి హైదరాబాదులో ఉంటారు. ఇక పెద్ద కొడుకు రాజేష్ ఐటీఐ చదివి రైల్వేలో వెల్డర్గా పనిచేస్తున్నాడు. ఇక చిన్న కొడుకు సురేష్ ఇంజనీరింగ్ చదువుతున్నాడు. ఈరోజు పెద్ద కొడుకు రాజేష్కి పెళ్లి సంబంధం చూడ్డానికి పక్కూరుకెళ్తున్నారు. పూజ వాళ్ళ ఇంట్లో అమ్మా నాన్నలకి తను పెద్ద కూతురు. తండ్రి లేని కుటుంబంలో తల్లి కూలి పనులకు వెళుతూ పిల్లల ముగ్గురిని పోషించుకునేది. పూజకు ఒక తమ్ముడు, ఒక చెల్లెలు. తల్లి కూలి పనులకు వెళ్లడంతో తమ్ముణ్ణి చెల్లెల్ని పూజనే చూసుకోవాల్సి వచ్చేది. అందువల్ల ఏడో తరగతితోనే పూజ చదువు ఆగిపోయింది. ఆ తరువాత తను ఇంటి పనులకి తమ్ముణ్ణి చెల్లెల్ని చూసుకోవడానికే పరిమితం అయ్యింది. పెళ్ళీడుకొచ్చిన పూజకి పెళ్లి సంబంధాలు వెతకడం మొదలుపెట్టినప్పుడు తనకి చదువు లేకపోవడం వల్ల వచ్చిన సంబంధాలన్నీ తిరిగెళ్ళిపోవడం మొదలుపెట్టాయి. అలా చాలా సంబంధాలు తిరిగెళ్ళిపోయాక రాజేష్ కుటుంబం ఆమెను చూసేందుకు వచ్చారు. చదువుకోకపోయినా పూజ చాలా అందంగా ఉంది. ఆమె ఇంటి పనులన్నీ చేస్తూ తన చెల్లెల్ని తమ్ముణ్ణి జాగ్రత్తగా చూసుకున్న విషయాలన్నీ తెలిసినప్పుడు రాజేష్ హృదయాన్ని అవన్నీ ఆకట్టుకున్నాయి. తను పూజని చాలా ఇష్టపడి పూజ తనకి చాలా నచ్చిందని తన తల్లిదండ్రులతో చెప్పి రాజేష్ తన తల్లిదండ్రులను ఒప్పించాడు. అందరి అంగీకారంతో రాజేష్కి పూజకి పెళ్లి జరిగింది. రాజేష్ పూజల పెళ్లి కంటే రెండేళ్ల ముందుగానే లలితాదేవి గారి కూతురు సౌజన్య పెళ్ళైపోయింది. లలితాదేవి గారి కూతురు పెళ్లికొచ్చి ఒక వారం ఉండి వెళ్ళిపోయింది. పూజ పెళ్ళై లలితాదేవి గారింట్లో అడుగుపెట్టిన రోజు నుంచి ఆ ఇంటి పనులన్నీ పూజ తలపైనే పడ్డాయి. తెల్లవారుజామున నాలుగింటికి నిద్రలేస్తోంది పూజ. రాత్రి పదకొండైనా ఆ ఇంట్లో పని తెమలదు. రాత్రి పదకొండింటి దాకా ఆమె విశ్రాంతి లేకుండా పని చేస్తూనే ఉంటుంది. ముందు నుంచి తనకి ఇంటి పనులు అలవాటై ఉండడం వల్ల అంత ఇబ్బందిగా ఏమీ అనిపించలేదు పూజకి.
తర్వాత కొన్ని రోజులకి పూజ నెల తప్పింది. కడుపుతో ఉన్నప్పుడు ఇంటి పనులు చేసుకోవడానికి చాలా ఇబ్బంది అనిపించేది. కానీ అత్తగారు లలితాదేవి గారు ఒక్క పనిలో కూడా పూజకు సహాయం చేసేవారే కాదు. తొమ్మిదో నెలలో ప్రసవానికి పుట్టింటికెళ్ళి బిడ్డ పుట్టాక మొదటి నెల గడవగానే పూజను లలితాదేవి గారు తన ఇంటికి తీసుకొచ్చేసుకున్నారు. పూజ మళ్ళీ ఆ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి విశ్రాంతే లేదు. ఎప్పుడూ పని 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 పని, ఇంటి పనితోనే సరిపోయేది. పూజ ఆ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి లలితాదేవి గారు ఇటు పుల్ల అటు కూడా పెట్టేవాళ్ళు కాదు. ఇంట్లో పనులన్నీ చేసుకోవడం, చంటి బిడ్డను చూసుకోవడం, ఆ బిడ్డకు స్నానం చేయించడం, పాలు పట్టడం, అన్ని పనులతో పూజ సతమతమైపోతున్నా సరే లలితాదేవి గారు ఒక్క పని కూడా అందుకుని చేసేవారు కాదు. ఏమీ పట్టించుకునేవారు కాదు. రెండో కాన్పుకైతే పూజ తల్లి తనని పుట్టింటికి కూడా తీసుకెళ్లలేదు. వాళ్ళ ఇంట్లో పరిస్థితుల కారణంగా, ఇబ్బందుల వల్ల ఆమె పురిటికి పూజని తీసుకెళ్లలేకపోయింది. పూజకి రెండో బిడ్డ పుట్టిన వారం తరువాత లలితాదేవి గారు, ఇంకెన్ని రోజులు విశ్రాంతి తీసుకుంటావు, బిడ్డను ఉయ్యాల్లో వేసి ఇంటి పనులిక మొదలుపెట్టు, నీకు ఇక్కడ సేవలు చేయడానికి ఎవ్వరూ తేరగా లేరు అంటూ ఆజ్ఞాపించి వెళ్ళిపోయింది. లలితాదేవి గారు ఎప్పుడూ ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేశాకే గదిలో నుంచి బయటకు వస్తారు. అప్పటికల్లా కాఫీ రెడీగా ఉండాలి. ఆ తర్వాత ఒక అరగంటకి ఆవిడ భర్త మనోజ్ గారు వాకింగ్కి వెళ్ళి బయట నుంచి వస్తారు. ఇంట్లోకి వచ్చి కూర్చోగానే ఆయనకి కాఫీ ఇవ్వాలి. ఆ తర్వాత ఆయన స్నానం చేసి తిరిగొచ్చే సమయానికి టిఫిన్ రెడీగా ఉండాలి. పూజ ఈ పనులన్నీ చేసే వరకు రాజేష్ పిల్లల్ని చూసుకుంటూ ఉంటాడు. రాజేష్ స్నానం చేసి టిఫిన్ చేసి లంచ్ బాక్స్ తీసుకుని పనికెళ్ళిపోతాడు. అప్పుడప్పుడు పక్కింటి వాళ్ళు కాసేపు పిల్లల్ని ఆడిస్తూ ఉంటారు. లేదంటే పూజకి అస్సలు పని అవ్వదు. అన్నం తినడానికి కూడా తీరికుండదు. పూజ అన్నం తినేటప్పుడు పిల్లలు ఏడుస్తున్నా సరే లలితాదేవి గారు అస్సలు పట్టించుకోరు. కాసేపన్నా ఎత్తుకుందామని కూడా ఆలోచించరు. ఉదయాన్నే భర్త కొడుకు ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు లలితాదేవి గారు వచ్చి సోఫాలో కూర్చుంటారు. టీవీ ఆన్ చేసి ఫ్యాన్ వేసుకొని ఆ సోఫాలో కూర్చొని తన చిన్న కొడుకు కొనిచ్చిన టచ్ ఫోన్ చేతిలో పెట్టుకొని ఆ ఫోన్లో ఏదో ఒకటి చూస్తూ ఉంటారు. మంచినీళ్లు కావాలంటే కూడా పూజనే నీళ్లు తెమ్మని పిలుస్తారు. అంతే తప్ప ఆవిడ మాత్రం అక్కడి నుంచి లేవనే లేవరు. దాన్ని సోమరితనం అనడం కంటే అత్తగారి హోదా వెలగపెట్టాలనే ప్రయత్నం అని కూడా అనొచ్చు. అత్తగారు దేనికోసమైనా పిలిచినప్పుడు పూజ ఏ పనిలో ఎంత బిజీగా ఉన్నా సరే ఆ పని మధ్యలో వదిలేసి ఆవిడకి కావలసినవన్నీ ఇచ్చి మళ్ళీ ఆమె తన పని చేసుకోవడానికి వెళ్ళాలి. లేకపోతే లలితాదేవి గారికి చాలా కోపం వచ్చేస్తుంది. రాజేష్ కంటే లలితాదేవి గారికి తన చిన్న కొడుకు సురేష్ అంటేనే చాలా ఇష్టం. సురేష్ చదువు కోసం హాస్టల్లో ఉన్నప్పటికీ అతని ఇంటికి వచ్చినప్పుడల్లా పక్కనే కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్తూ ఉండేవారు. ఊర్లో విషయాలన్నింటి గురించి తల్లి కొడుకులిద్దరూ మాట్లాడుకుంటూ ఉండేవారు. లలితాదేవి గారికి ముద్దుల కొడుకు సురేష్.
సురేష్కి ఆ రోజు నిశ్చితార్థం జరుగుతుంది. అప్పటికే సురేష్కి ఇరవై ఆరేళ్లు. చిన్నప్పటి నుంచి సురేష్కి తల్లితో చాలా మంచి అనుబంధం ఉంది. కానీ తన అన్నయ్య అంటే సురేష్ పెద్దగా ఇష్టపడేవాడు కాదు. రాను రాను క్రమంగా పెద్దయ్యే కొద్దీ ఒకే ఇంట్లో ఉండడం తప్ప మరే బంధము వాళ్ళిద్దరిలో కనిపించేది కాదు. రాజేష్ ఇంట్లో లేనప్పుడు సురేష్ రాజేష్ గురించి చాలా తేలిగ్గా మాట్లాడేవాడు. సురేష్ రాజేష్ని తన అన్నయ్య అని చెప్పుకోవడానికి కూడా నామోషీగా ఫీల్ అయ్యేవాడు. తను బాగా చదువుకున్నాడని, తన అన్నయ్య చదువులేనివాడని తక్కువ చేసి చూసేవాడు. సురేష్ ఇంజనీరింగ్ పూర్తి చేసుకుని ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. పది రోజుల క్రితమే అను అనే అమ్మాయిని సురేష్ కోసం చూసొచ్చారు. అను చాలా అందంగా మోడర్న్గా ఉంటుంది. లలితాదేవి గారు తన పెద్ద కోడల్ని అనుని ఇద్దరిని కంపేర్ చేసి చూస్తే రంగు, అందం, చదువు, ఆస్తి ఇలా అన్నింటిలోనూ ఎన్నో మెట్లు పైన నుంచున్న అనుని లలితాదేవి గారు తన కొడుకు సురేష్కిచ్చి పెళ్లి చేయడానికి ఇష్టపడ్డారు. అను తల్లిదండ్రులు కూడా తమ కూతురు కోసం ఎంత డబ్బైనా ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే అను తన తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కూతురు కావటంతో లలితాదేవి గారు చాలా సంతోషించారు. తన కొడుకుకి ఇంత మంచి సంబంధం కుదురుతుందని ఆనందంలో మునిగిపోయారు. పూజకి కూడా అను చాలా బాగా నచ్చింది. తన తమ్ముడు కానీ చెల్లెలు కానీ ఈ ఇంటికి ఎప్పుడూ రారు. తన ఫీలింగ్స్ పంచుకోవడానికి తనకి తోటికోడల రూపంలో ఒక చెల్లెలు రాబోతుందని, ఇంటి పనుల్లో కూడా కాస్త సాయం చేసేందుకు ఒక అమ్మాయి చెల్లెలుగా వస్తున్నందుకు ఆనందంగా ఉంది పూజకి. నిశ్చితార్థం జరిగిన నెల రోజుల తర్వాత పెళ్లి జరిగిపోయింది. పెళ్ళయ్యాక కూడా పదిహేను రోజులు అటు ఇటు తిరుగుతూ ఆ హడావిడే సరిపోయింది. పదిహేను రోజులు అయిపోయాక సురేష్ మళ్ళీ తిరిగి ఆఫీస్కి వెళ్ళడం మొదలుపెట్టాడు. ఇప్పుడైనా అను ఇంటి పనిని చూసుకుంటుంది అని ఎదురు చూస్తూ ఉన్న పూజ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. భర్త సురేష్ ఆఫీస్కి వెళ్లే సమయంలో తనతో పాటే అను కూడా బయటకొచ్చింది. పూజ ఒక పక్క వంటగదిలో టిఫిన్ రెడీ చేస్తూ మరో పక్క లంచ్ బాక్సులు రెడీ చేస్తూ హడావిడిగా పనిచేస్తుంది. ఎనిమిదిన్నర అయిపోయింది. మామగారికి, తన భర్తకి, మరిదికి, స్కూల్కెళ్లే పిల్లలకి మధ్యాహ్నం భోజనం ప్యాక్ చేయడం పూర్తయింది. అత్తగారు ఉదయాన్నే లేచి కాఫీ తాగి కూర్చున్నారు. ఇక రెడీ అయి వచ్చిన వాళ్ళందరికీ టిఫిన్లు పెట్టడం కోసం వంటగదిలో హడావిడి పడుతోంది పూజ. అను నిద్రలేచి మొహం కూడా కడుక్కోకుండానే వంటగదిలోకి వచ్చింది. వెంటనే పూజతో, అక్క టిఫిన్ రెడీగా ఉందా? నేను ఫ్రెష్ అయ్యి వచ్చి టిఫిన్ చేస్తాను, ఇప్పుడు నాకు అర్జెంటుగా కాఫీ కావాలి అని అడగగానే పూజ ఆశ్చర్యపోయింది. కనీసం కాఫీ కూడా కలుపుకోకుండా కాఫీ కూడా నన్నే అడుగుతుందే ఈ అమ్మాయి అనుకుంది పూజ. ఏదో పెద్ద మనిషిలాగా పొద్దున్నే బెడ్ కాఫీ కావాలని ఆర్డర్లేస్తుంది. ఇన్ని పనులున్నప్పుడు నేను తనకి కాఫీ ఎలా కల్పిస్తాను అనుకుంటూ నేను లంచ్ బాక్సులు, టిఫిను ప్రిపేర్ చేసే పనిలో ఉన్నాను, కాస్త ఆగు, స్టవ్ ఖాళీగా లేదను అంది పూజ. అత్తగారు కూడా ఆ మాటలు విన్నారు. పూజ తనని వెయిట్ చేయమని చెప్పడంతో అనుకి చాలా కోపం వచ్చింది. కోపంగా తన గదిలోకి వెళ్ళి తలుపేసేసుకుంది. కోపంగా గదిలోకి వెళ్ళిపోయిన భార్య వెనకాలే సురేష్ కూడా తలుపు దగ్గరకొచ్చి ఆగాడు. వదినా, అనుకి కాఫీ కావాలని అడిగింది కదా, కాఫీ తాగితే తప్ప తను ఏ పని చెయ్యలేదు, నీకు అర్థం కావడం లేదా? ఒక్క కప్పు కాఫీ ఇస్తే అరిగిపోతావా అన్నాడు సురేష్. అత్తగారు కూడా సురేష్ మాటలకి వంత పాడారు. పూజ అత్తగారి వైపు వింతగా చూసింది. ఈ పనులన్నీ తర్వాత చేసుకోవచ్చు కానీ ముందు కాఫీ తీసుకురా అంటూ పూజకి పురమాయించారు అత్తగారు. వెంటనే పూజ అత్తగారికి ఎదురు సమాధానం చెప్పకుండా ఓ కప్పు కాఫీ కల్పించింది. పూజ చేతిలో కాఫీ కప్పు తీసుకొని నేరుగా చిన్న కోడలు గది దగ్గరకు వెళ్ళి తలుపు కొట్టారు లలితాదేవి గారు. అమ్మా అను అని పిలవగానే వెంటనే తలుపు తెరుచుకుంది. ముందు ఈ కాఫీ తీసుకో. పూజకి ఎవరితో ఎలా ప్రవర్తించాలో తెలియదు. తను చదువులేంది, ఎనిమిదో తరగతి వరకే చదువుకుంది. నువ్వు తన నుంచి ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చెయ్యొద్దు అనగానే అను కాఫీ తీసుకుని తాగడం మొదలుపెట్టింది. పెళ్ళైన రోజే కోడలు తన ఒంటి మీద వేసుకుని వచ్చిన నగలు చూసి లలితాదేవి గారు ఇప్పటి వరకు ఆశ్చర్యంతోనే ఉన్నారు. చిన్న కోడలికి సపోర్ట్ చేసేది అత్తగారు కాదని, చిన్న కోడలు తెచ్చిన నగలు డబ్బులే ఆమెతో అలా మాట్లాడిస్తున్నాయని పూజ అర్థం చేసుకుంది. కనీసం కాఫీ తాగిన తర్వాతైనా అను బయటకొచ్చి తన వంతు సాయం చేస్తుందేమో అని పూజ ఆశపడింది. సాయం చేయకపోయినా పర్వాలేదు, కనీసం వచ్చి అక్క అంటూ ప్రేమగా మాట్లాడితే బావుండు అనుకుంటూ పూజ మనసు తహతహలాడింది. ఏ పనికి అవకాశం లేదన్నట్టుగా అప్పుడే స్నానం ముగించి టిఫిన్ ఏం చేసావక్క అంటూ వచ్చింది. పాపం పూజ ఇడ్లీ సాంబారు కొబ్బరి చట్నీ చేశాను అంటూ టిఫిన్ ప్లేట్లో పెట్టబోయింది. వెంటనే అను, నాకు టమాటో చట్నీ అంటే ఇష్టం, ఫ్రిడ్జ్లో టమాటోలు ఉన్నాయేమో అని చూసి రెండు టమాటాలు తెచ్చి పూజకిచ్చి టమాటో చట్నీ చేసివ్వు, దాంతోనే నేను ఇడ్లీ తింటాను అనగానే పూజ మాట్లాడకుండా వంటింట్లోకి వెళ్ళిపోయి చట్నీ చేసింది. టిఫిన్ తిన్న తర్వాత అను అత్తగారి పక్కనే వెళ్ళి సోఫాలో కూర్చుంది. అను వాళ్ళ ఇంటి సంగతులు మాట్లాడుతూ ఉండగా లలితాదేవి గారు ఆసక్తికరంగా వింటూ కూర్చున్నారు. అను తన ఇంటి సంగతులు, వాళ్ళ ఆస్తిపాస్తుల గురించి, వాళ్లకున్న కార్లు నగలు గురించి చెబుతూ ఉంది. కానీ పూజ మాత్రం ఇంట్లో మిగిలిన పనులు ఇంకా పిల్లల పనులు చూసుకుంటూ ఉంది. అను ఇంటికొచ్చి నెల రోజులు కావస్తున్నా సురేష్ తనతో ఒక్క పని కూడా చేయనివ్వలేదు. కనీసం తన భర్తకి కాఫీ కూడా కలిపివ్వలేదు అను ఇప్పటి వరకు. ఆ అమ్మాయి ఎప్పుడూ ఫోన్ చూసుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటుంది. నెలలో రెండు మూడు సార్లు ఆమె తల్లిదండ్రులు వచ్చి ఆమెను చూసెళ్తూ ఉంటారు. ఎన్నో బహుమతులు తీసుకొచ్చిన వాళ్ళని చిరునవ్వుతో స్వాగతించేవారు లలితాదేవి గారు. పూజ వాళ్ళందరికీ రకరకాల వంటకాలు చేసి వడ్డించాలి. కనీసం లలితాదేవి గారు ఇంకా అను తనని ఇంట్లో మనిషిగా కూడా చూసేవాళ్ళు కాదు. ఇది గమనించిన అను తల్లిదండ్రులు కూడా పూజని పని మనిషిలాగానే చూసేవాళ్ళు. వాళ్ళు ఆమెతో ఒక్క మాట కూడా మాట్లాడేవాళ్ళు కాదు. కనీసం వెళ్ళేటప్పుడు వెళ్ళొస్తామని కూడా చెప్పేవాళ్ళు కాదు. వచ్చినప్పుడు బావున్నావా అని కూడా అడిగేవాళ్ళు కాదు. ఏం కావాలన్నా సరే లలితాదేవి గారే పూజకు ఆర్డర్లు వేస్తూ ఉండేవారు. పూజకు మితిమీరిన ఇంటి పనులతో చాలా విసుగ్గా ఉంటుంది. నీరసం, చిరాకు ఆవహిస్తున్నాయి. ఆమెకు చాలా కోపం వస్తుంది. అను నాకు ఇంటి పనుల్లో సాయం చేస్తుందని నేనెంతో ఆశపడ్డాను. కానీ తన కోసమే కాకుండా తన తల్లిదండ్రుల కోసం కూడా నేను చాకరీ చేయాల్సి వస్తుంది. తను ఎప్పుడు చూసినా అత్తగారి పక్కన కూర్చొని కబుర్లు చెప్పడం, సెల్ ఫోన్లో వీడియోలు చూడడం చేస్తూ ఉంటుంది. అత్తగారు కూడా చిన్న కోడల్ని బాగా చూసుకుంటున్నారు. ఆ ఇంట్లో తనకి ఎవ్వరితోనూ ఎలాంటి ఇబ్బంది ఉండదని అనుకి కూడా బాగా తెలుసు. అను చాలా టాలెంటెడ్ పర్సన్. అందుకే భర్తనే కాదు అత్తగారిని కూడా తన గుప్పెట్లో పెట్టుకుంది. తనకి ఎవ్వరూ ఆ ఇంట్లో ఎలాంటి విలువ ఇవ్వరని పూజ తనలో తానే గొణుక్కుంది. మరుసటి రోజు రాజేష్ ఇంకా పూజ తమ పెద్ద కూతుర్ని స్కూల్లో చేర్పించడానికి బయలుదేరారు. అదే సమయంలో అను వచ్చి లలితాదేవి గారితో, అత్తయ్య గారు, ఈ రోజు మా అమ్మ నాన్న మన ఇంటికి వస్తామన్నారు, వాళ్ళ కోసం భోజన ఏర్పాట్లు చేయాలి అని చెప్పింది. వెంటనే లలితాదేవి గారు పూజను పిలిచి, నీ కూతుర్ని మరో రోజు స్కూల్లో జాయిన్ చేయొచ్చు, ఇవాళకి అను వాళ్ళ అమ్మా నాన్నలు వస్తున్నారు, వంట పని చూడు అని చెప్పారు. వెంటనే పూజకి చాలా కోపం వచ్చింది. తన కోపాన్నంతా దిగమింగుకొని అత్తగారితో శాంతంగా, అత్తయ్య గారు, ఈరోజు చాలా మంచి రోజు, మేం పాపకి స్కూల్లో అడ్మిషన్ తీసుకుందామని అనుకుంటున్నాం అనగానే లలిత గారు కోడల్ని అడ్డుకుంటూ, నీకెంత అహంకారం, నువ్వు నా మాటకే ఎదురు చెప్తున్నావా? నా మాట విననప్పుడు నువ్వు ఇంట్లో ఎందుకు ఉండాలి? వచ్చేవాళ్ళు ఎంత పెద్ద మనుషులో ధనవంతులో నీకు తెలుసా? నీకు వాళ్ళకంటే నీ కూతుర్ని స్కూల్లో జాయిన్ చేయడం ఇంపార్టెంటా? వాళ్ళు సమాజంలో మంచి పేరున్న వాళ్ళు, మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి మనం ఎంత మర్యాద చేయాలి? నా చిన్న కోడలు కూడా బాగా చదువుకుంది, రేపేదైనా ఉద్యోగం చేస్తే లక్షల జీతం సంపాదిస్తుంది. మీరు నేను చెప్పినట్టు వింటేనే మీ పిల్లలు మీరు నా ఇంట్లో ఉండగలుగుతారు. నువ్వు ఒక్క విషయం గుర్తుంచుకో, రాజేష్ జీతం కంటే సురేష్ జీతం రెండు మూడు రెట్లు ఎక్కువ. నీకు పైసా సంపాదనే లేదు కానీ పౌరుషానికేం తక్కువ లేదు. ముందెళ్ళి వంటగదిలో పనులు చూడు అంటూ లలితాదేవి గారు చాలా ఆర్డర్లిచ్చి వెళ్ళిపోయారు. మీ ఆయన సంపాదించే ముష్టి జీతం డబ్బులు మీ తిండి ఖర్చులకు కూడా సరిపోవు.
నీ కూతుర్ని స్కూల్లో జాయిన్ చేయాలన్నా, దానికి స్కూల్ ఫీజులు కట్టాలన్నా అది నా చిన్న కొడుకు జీతంతోనే జరుగుతుంది అని చెప్పగానే పూజ మనసులోనే, అయితే నేను నా జీవితాంతం ఈ ఇంట్లో జీతం బత్తం లేని పని మనిషిలాగానే బ్రతకాలన్నమాట అనుకుంది. కానీ మౌనంగా ఉండిపోయింది. తల దించుకొని ఆమె కళ్ళల్లో కన్నీళ్లు కూడా ఎవ్వరికీ కనిపించనివ్వలేదు. రాజేష్ స్నానం చేసి బయటకొస్తూ తల్లి మాటలన్నీ విన్నాడు. నిశ్శబ్దంగా తల్లి దగ్గరకొచ్చాడు. అమ్మా, నీకు నాకంటే తమ్ముడంటేనే ఎక్కువ ఇష్టమని నాకు తెలుసు. కానీ నాపై ఇంత చిన్న చూపుందని నేనెప్పుడూ ఊహించలేదు. మీరందరూ నన్ను వేరు చేసి చూస్తారని నేనెప్పుడూ అనుకోలేదు. నేను నీ కొడుకుని. తను ఎన్నో ఏళ్ల క్రితం కోడలుగా ఇంటికొచ్చింది. అప్పటినుంచి ఇంట్లో నా భార్య తప్ప వేరే పని మనిషే లేదు. తనని మీరందరూ పని మనిషి కన్నా హీనంగా చూస్తున్నా నా వాళ్ల కోసమే కదా అని నేనన్నీ భరించాను. కానీ నా పిల్లల్ని కూడా అలాగే చూస్తూ ఉంటే నేను ఇంక భరించలేను. నా జీతం చాలా తక్కువ అని మీకు తెలుసు. అయినా పర్వాలేదమ్మా, ఇంత పెద్ద ఇంట్లో నా భార్య నేను పని మనుషుల్లా ఉండే కంటే ఒక చిన్న ఇరుకు గదిలో నా భార్యను నేను రాణిలా చూసుకోవాలనుకుంటున్నాను అంటూ తన ఆఫీస్కి ఫోన్ చేసి ఆ రోజు సెలవు పెట్టేశాడు రాజేష్. రాజేష్ తన ఫ్రెండ్కి ఫోన్ చేసి వాళ్ళ కోసం రెండు గదుల ఇల్లు అద్దెకు చూశాడు. తన కూతుర్ని స్కూల్లో జాయిన్ చేసేందుకు తన దగ్గరున్న డబ్బుల్ని అడ్వాన్స్గా కట్టాడు. మరుసటి రోజు తన సామాన్లని పిల్లల్ని తీసుకుని పూజని తీసుకుని రాజేష్ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం చూసి మనోజ్ గారు ఆశ్చర్యపోయారు. పెద్ద కోడలు ఇల్లు మొత్తం నోరు తెరవకుండా చూసుకుంటుంది. ఒక్కసారిగా ఇలా వెళ్ళిపోతే అందరూ ఇబ్బంది పడతారు. ఏం జరిగిందో ఆయనకు అస్సలు అర్థం కాలేదు. వెంటనే మనోజ్ గారు పూజని సముదాయించి, అమ్మా పూజ, నువ్వు ముందు లోపలికెళ్ళు, మనం ఏదైనా ఉంటే అందరం కూర్చొని మాట్లాడుకుందాం అనగానే రాజేష్, నాన్న మమ్మల్ని క్షమించండి, నాకొచ్చే ఆదాయంతోనే నా కుటుంబాన్ని పోషించుకుంటాను, మీ ఎవ్వరి మీద ఆధారపడి బ్రతకాల్సిన పని లేదు అంటూ రాజేష్ తన చిన్న కొడుకును భుజానేసుకొని భార్య చేయి పట్టుకుని వెళ్ళిపోయాడు. ఇంటెడు చాకిరీ చేసే పూజ వెళ్ళిపోవటంతో పనంతా తన మీదే పెట్టేస్తుందేమో చిన్న కోడలు అని లలితాదేవి గారు భయపడిపోయారు. ఆమె భయపడినట్టే జరిగింది. రాజేష్ ఇంకా పూజ వాళ్ళ పిల్లలతో కలిసి కొత్త ఇంట్లో ప్రవేశించారు. ఇల్లు చాలా చిన్నదే, కానీ వాళ్ళు అడ్జస్ట్ అయి బతకడం మొదలుపెట్టారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. రోజంతా ఇంట్లో ఇంటెడు చాకిరీ చేసే పూజకి ఇప్పుడు ఇంట్లో విశ్రాంతి పుష్కలంగా లభిస్తుంది. అత్తగారికి ఉదయాన్నే కాఫీలు, సాయంత్రం స్నాక్స్, వంటల్లోకి రకరకాల కూరలు, పచ్చళ్ళు, వీటన్నింటితో రోజంతా వంట పని, ఆ వంట చేసిన గిన్నెలన్నీ శుభ్రం చేస్తూ, వంటగదిని శుభ్రం చేస్తూ పొయ్యి దగ్గరే మాడిపోయే పూజకి పాపని స్కూలుకి పంపించి, బాబుని అంగన్వాడీ స్కూలుకి పంపించి ఇంట్లో ఏ పని లేక చాలాసేపు ఖాళీగా ఉంటుంది. రాజేష్కి కూడా తనకి రైల్వేలో ఎనిమిది గంటలే పని కారణంగా సాయంత్రం తొందరగా ఇంటికొచ్చేసేవాడు. వాళ్ళిద్దరికీ ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత కూడా చాలా సమయం మిగిలుండేది. భార్యాభర్తలిద్దరూ డబ్బులు సంపాదించడం కోసం ఇంకేదైనా పని చేయాలని ఆలోచించడం మొదలుపెట్టారు. వాళ్ళింట్లో కనీసం ఒక మంచం కూడా లేదు. పిల్లలిద్దరూ నేలపై పడుకుంటుంటే ఆ నేల చల్లదనానికి తరచుగా వాళ్ళిద్దరికీ జలుబులు చేస్తున్నాయి. అందుకని బాగా ఆలోచించి రాజేష్ ఇంటి దగ్గరలోనే ఇనప పైపులు అమ్మే గోడౌన్ ఉండటంతో రాజేష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొన్ని పైపులు కొని తెచ్చి, అతనికి వెల్డింగ్ పని బాగా తెలుసు కాబట్టి ఆ పైపులతో ఒక మంచాన్ని తయారు చేశాడు. రాజేష్ చేసిన మంచం మీదే ఆ రోజు నుంచి పిల్లలిద్దరూ పడుకుంటున్నారు. ఆ మంచం చాలా అందంగా ఉంది. ఆ మంచం బయటేసుకుని కూర్చున్నప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళందరూ చూసి వాళ్లకు కూడా అలాంటి మంచం తయారు చేసి పెట్టమని అడిగారు. రాజేష్ ఉదయం పనికి వెళ్ళి సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో ఇంటికొచ్చేసేవాడు. అప్పటి నుంచి పైపులు కొని ఇనప మంచాలు, స్టడీ చైర్లు, ఇనప బీరువాలు తయారు చేయడం మొదలుపెట్టాడు. రాజేష్ తయారు చేసిన వస్తువులన్నింటికీ ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత ఉదయం పూట పూజ రంగులు వేస్తూ ఉండేది. అంతేకాకుండా చక్కగా నూలు దారాలతో, ప్లాస్టిక్ వైర్లతో ఆ మంచాలని, స్టడీ చైర్స్ని పూజ అందంగా అల్లుతూ ఉండేది. వాటిని కావలసిన వాళ్ళందరికీ అమ్ముతూ ఉండేవారు. పూజ మంచాల్ని, స్టడీ చైర్స్ని చాలా బాగా అల్లుతుంది. తన డిజైన్లన్నీ మార్కెట్లో కంటే కొత్తగా అందంగా కనిపించడంతో క్రమక్రమంగా వాళ్ళ పని నచ్చి చాలా ఆర్డర్లు రావడం ప్రారంభించాయి. కొన్ని నెలల్లోనే వాళ్ళకి ఈ పని ద్వారా మంచి ఆదాయం రావడం మొదలైంది. ఇక రాజేష్ పిల్లలిద్దరినీ మంచి స్కూల్లో జాయిన్ చేశాడు. మెల్లమెల్లగా భార్యకు కూడా మంచి చీరలు, నగలు కొనడం మొదలుపెట్టాడు. అక్కడ లలితాదేవి గారింట్లో అత్తగారికి కోడలికి మధ్యలో చాలా గొడవలు జరుగుతున్నాయి. లలితాదేవి గారి ఇంటి పనులన్నీ వంటతో సహా ఆవిడే చేయాల్సి వస్తుంది. ఆవిడ ఆ వయసులో బాగా అలసిపోతూ ఉండేది. మోకాళ్ల నొప్పులు కూడా ఎక్కువ అవ్వటంతో ఆవిడకి నడవడం కూడా చాలా కష్టంగా అనిపించేది. ఆమె ఏ పనులు చేయలేకపోతూ ఉండేది. అనుకి ఇంటి పనులు ఏవీ రావు. అంతేకాకుండా ఇంటి పనులు చేయాలంటే ఇష్టం కూడా ఉండేది కాదు. మా అమ్మా నాన్నలు నిన్ను నమ్మి నన్ను నాకిచ్చి పెళ్లి చేశారు. ఈ ఇంట్లో నాకు మంచి భోజనం కూడా దొరకడం లేదు అంటూ అను తరచుగా సురేష్తో గొడవ పెట్టుకుంటూ ఉండేది. లలితాదేవి గారు గత కొన్నేళ్లుగా పూజతో పనులు చేయిస్తూ సోమరిగా తయారయ్యారు. ఇప్పుడు అను తనకి ఆర్డర్లు వేసి పనులు చేయించుకోవడం భరించలేకపోతున్నారు. కొద్ది రోజులకి అత్తాకోడళ్ళిద్దరి మధ్యలో గొడవలు పెరగటంతో అను తన భర్తను తీసుకుని పుట్టింటికి బయలుదేరింది. లలితాదేవి గారు కొడుకును ఆపేందుకు ప్రయత్నించారు. ఆమెకి చిన్న కొడుకంటే ప్రాణం. తను ఇల్లు వదిలి వెళ్ళిపోతూ ఉంటే లలితాదేవి గారు తట్టుకోలేకపోయారు.
కానీ సురేష్, అమ్మా నీకోసం నా భార్యను వదులుకోలేను కదా, వాళ్ళ కుటుంబంలో అను ఒక్కటే కూతురు, తనకు ఏ పని రాదు, వాళ్ళింట్లో అయితే నలుగురు పనివాళ్ళున్నారు, అక్కడైతే అను ప్రశాంతంగా ఉంటుంది, మేమిద్దరం మా అత్తగారింటికి వెళ్ళిపోతున్నాం, ఎప్పుడైనా నన్ను చూడాలనిపిస్తే మీరు అక్కడికొచ్చి చూసెళ్ళొచ్చు అంటూ తనకి మామగారు బహుమతిగా ఇచ్చిన కారులో సురేష్ తన భార్యను తీసుకుని అత్తామామల ఇంటికి వెళ్ళిపోయాడు. ఇదంతా ఇలా జరుగుతుందని లలితాదేవి గారు ఎప్పుడూ ఊహించలేదు. అధికారం చలాయిస్తూ తన జీవితాంతం సుఖంగా ఉండొచ్చు అని భావించింది. ఇప్పుడు తన తలపై పిడుగుపడినట్టయింది. తనకేం సంబంధం లేదన్నట్టు మనోజ్ గారు మౌనంగా ఉన్నారు. లలితాదేవి గారు ఆవేశంతో ఇల్లు నిర్మానుష్యంగా ఉంది. మనోజ్ గారు కూడా కొన్ని రోజుల్లో రిటైర్ అయిపోబోతున్నారు. ఆయన ప్రైవేట్ కంపెనీలో పనిచేయడం వల్ల పెన్షన్ రాదు. రిటైర్మెంట్ సమయంలో కొంత డబ్బు వస్తుంది. ఇక ఆ కుటుంబాన్ని ఎలా నడపాలా? చిన్న కొడుకుని నెత్తిన పెట్టుకొని పెద్ద కొడుకుని ఇంట్లో నుంచి తరిమి కొట్టాను. ఇప్పుడు ఇంట్లో పనులన్నీ ఎలా చేసుకోవాలి అన్న భయంతో లలితాదేవి గారికి రాత్రిపూట నిద్ర పట్టడం లేదు. తెల్లవారుజామునే ఇంటి పనులు చేయడానికి నిద్రలేచినప్పుడు లలితాదేవి గారికి తల తిరగడంతో ఆవిడ అక్కడికక్కడే కింద పడిపోయారు. తలకి బలమైన దెబ్బ తగిలింది. మనోజ్ గారు అంబులెన్స్కు ఫోన్ చేసి ఆసుపత్రికి తీసుకెళ్లే లోపు రాజేష్ ఇంకా పూజ అక్కడికొచ్చున్నారు. అంబులెన్స్లో ఆసుపత్రికి వచ్చే టైంలోనే మనోజ్ గారు తన ముగ్గురు పిల్లలకి ఫోన్ చేసి విషయమంతా చెప్పారు. ఐదు రోజులుగా హాస్పిటల్లోనే ఉండి చికిత్స పొందుతున్న లలితాదేవి గారిని పూజ తన కన్న తల్లిలా చూసుకొని స్నానం చేయించడం, బట్టలు మార్చడం, భోజనం తినిపించడం లాంటి పనులు చేస్తూ చిన్న పిల్లని చూసుకున్నట్టుగా చూసుకుంటుంది. లలితాదేవి గారికి కోడలు తనలా చూసుకోవడం చూసి ఎంతో సిగ్గుగా అనిపించింది. నేనెప్పుడూ తన్ని కోడలుగానే కాదు, కనీసం మనిషిగా కూడా గౌరవించలేదు. కానీ ఆమె నన్ను ఎంత బాగా చూసుకుంటుంది అనుకున్నారు లలితాదేవి గారు. హాస్పిటల్ ఖర్చులన్నీ స్వయంగా రాజేషే చూసుకున్నాడు. తల్లికిలా జరిగిందన్న వార్త విని హైదరాబాదు నుంచి కూతురు సౌజన్య పరిగెత్తుకుంటూ వచ్చింది. అప్పుడప్పుడు తన ఇంటికొచ్చినప్పుడు తన పిల్లల్ని, ఇంట్లో అందరినీ చాలా జాగ్రత్తగా చూసుకునే పూజ అంటే సౌజన్యకి చాలా ఇష్టం, చాలా అభిమానం కూడా. అంతేకాకుండా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న తన తల్లిని పూజ జాగ్రత్తగా చూసుకోవడం చూసి సౌజన్య చాలా సంతోషించింది. మూడు రోజులు గడిచిపోయినా సరే తల్లిని చూడ్డానికి సురేష్ రాలేదు. మూడు రోజుల తర్వాత సురేష్ అనువుని తీసుకొని ఆసుపత్రికి వచ్చి, అమ్మా నీకు వయసు అయిపోతుంది, మీరు వయసును కూడా లెక్క చేయకుండా ఎలా పడితే అలా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే ఇలాగే ఉంటుంది. కనీసం చూసి నడవడం కూడా తెలియదా మీకు? నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకోవడం కూడా తెలియడం లేదా? జాగ్రత్త, నేను ఆదివారం ఆఫీస్ పని మీద వేరే ఊరికి బయలుదేరాలి, నేను మళ్ళీ వచ్చి నిన్ను చూస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
అతనితో పాటు అనును కూడా తీసుకెళ్ళిపోయాడు. లలితాదేవి గారు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. లక్షలు సంపాదిస్తున్న చిన్న కొడుకు హాస్పిటల్ ఖర్చుల కోసం ఏమైనా డబ్బులు కావాలా అని కూడా అడగలేదు. తనకి ఆఫీస్ పనున్నా తన భార్యను కూడా హాస్పిటల్లో ఉంచలేదు. హాస్పిటల్ ఖర్చులన్నీ స్వయంగా రాజేషే భరించాడు. లలితాదేవి గారిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. ఆ రోజు లలితాదేవి గారు పూజ చేతులు పట్టుకొని, ఇప్పటి వరకు నన్ను కన్న తల్లిలా చూసుకున్నావు, నన్ను క్షమించి నువ్వు రాజేష్ తిరిగి ఇంటికి రాకపోతే నేను ఇంటికి రాను. నేను చేసిన తప్పులన్నీ తెలుసుకున్నాను, పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నాను, నన్ను క్షమించు అంటూ చెప్పారు లలితాదేవి గారు. లలితాదేవి గారి కళ్ళల్లోని పశ్చాత్తాపం చూసి పూజ కరిగిపోయింది. వెంటనే మనోజ్ గారు రాజేష్తో, ఏం ఆలోచిస్తున్నావు రాజేష్, ఇప్పటి వరకు జరిగినవన్నీ మర్చిపో. నీ వ్యాపారాన్ని మన ఇంటి దగ్గర నుంచి ఉండైనా చూసుకోవచ్చు. కుటుంబంలో మనలో మనకి ఎన్నో గొడవలు వస్తాయి. ఇలాంటి ఇబ్బంది వచ్చినప్పుడు అలా ప్రవర్తించకూడదు, అవన్నీ మర్చిపోవాలి. మీరింటి నుంచి వెళ్ళేటప్పుడు నేను ఆపడానికి చాలా ప్రయత్నించాను. మీకేదైనా ఇబ్బంది వస్తే స్వయంగా చూసుకోవాలి అనుకున్నాను. కానీ దేవుడి దయ వల్ల అంతా మంచిగానే జరిగింది. మీరు మీ జీవితాల్లో బాగా సెటిల్ అయ్యారు. ఇప్పుడు మీ పంతాలన్నీ వదిలిపెట్టి అందరం కలిసి ఉందాం. పెద్దవాళ్ళం, ఇంతకంటే మిమ్మల్ని అభ్యర్థించలేం. అర్థం చేసుకొని మా కోరికను మన్నించండి అని అడిగారు. వెంటనే రాజేష్, పూజ తమ పిల్లల్ని తీసుకుని ఇంటికొచ్చేశారు. తల్లి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి రాగానే సౌజన్య నేరుగా అను ఇంటికెళ్ళింది. కష్టకాలంలో జన్మనిచ్చిన తల్లిని ఇలా వదిలేసి బయటకు రావడానికి నీకు సిగ్గులేదా? కష్టకాలంలో అమ్మను అలా వదిలేసి నువ్వు అత్తగారింట్లో ఉండడానికి నీకు సిగ్గులేదా? ఎక్కడుండే వాళ్ళు అక్కడుంటేనే ఎవ్వరికైనా గౌరవం ఉంటుంది అంది. ఆ మాటలకి సురేష్ కోపంగా, పెళ్ళై వెళ్ళిపోయిందానివి, నీకు మా ఇంటితో సంబంధం ఏంటి? మా ఇంటి విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోవద్దు. నేనెప్పటికీ ఇక్కడే మా అత్తామామలతోనే ఉంటాను. ఆ ఇంటికి రావాలని నేను అనుకోవడం లేదు. నువ్వు వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరొచ్చు అని చెప్పి సౌజన్యని అవమానించి పంపించేశాడు. ఈ విషయం తెలిసినప్పుడు లలితాదేవి గారు, చిన్నప్పటి నుంచి పెద్ద కొడుకుకి చిన్న కొడుకుకి వివక్ష చూపిస్తూ పెంచాను. చిన్న కొడుకుని నెత్తిన పెట్టుకుని పెద్ద కొడుకుని కోడల్ని పని మనుషుల్లా చూశాను. అయినా సరే చిన్న కొడుకు బుద్ధేంటో ఇప్పుడే తెలిసొచ్చింది అని చాలా బాధపడ్డారు. పెద్ద కొడుకు జీతం తక్కువ అని, చిన్న కొడుకు లక్షలు సంపాదిస్తున్నాడు అని చిన్న కొడుకును నెత్తిన పెట్టుకున్నారు లలితాదేవి గారు. కానీ ఈరోజు విలువివ్వాల్సింది డబ్బుకు కాదని, విలువివ్వాల్సింది మనుషులకని ఆవిడకి పూర్తిగా తెలిసొచ్చింది. ఎన్ని చేసినా ఎంత అవమానించినా పూజా రాజేష్లు కష్టకాలంలో అవన్నీ మనసులో పెట్టుకోకుండా తల్లిదండ్రుల బాధ్యత తీసుకొని వాళ్లతోనే ఉంటూ వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అత్తగారిలో వచ్చిన ఆ మార్పుకి పూజ చాలా సంతోషించింది. ఆ రోజు నుంచి లలితాదేవి గారు అత్తగారిలా ఆర్డర్లు వేయకుండా పూజకి చేతనైన పనుల్లో సహాయం చేస్తూ సంతోషంగా ఉంటున్నారు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? పూజ రాజేష్లు తల్లిని క్షమించి కష్టకాలంలో తల్లిదండ్రుల దగ్గరికి వచ్చేయడం మీకు నచ్చిందా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కథ నచ్చితే ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.